మరి ఈ వారం సుజాతతో మాట పాటకు స్పెషల్ గెస్ట్ ఎవరంటే చిత్తూ చిత్తూల బొమ్మ శివుడి ముద్దుల గుమ్మ అని పాట పాడిందంటే సప్పట్లు కోలాటాలు వేయాల్సిందే. ఉద్యమం పాట పాడిందంటే మరో విమలక్కే. మరి ఆ పిల్లే మన పద్మావతి. ఈ వారం పద్మావతి సుజాతతో మాట పాటకు స్పెషల్ గెస్ట్ అన్నమాట.
అలల మీద సాగుతున్న నావలా, పాట పల్లెల్లో ప్రవహించెను ఏరులా, త్యాగాల ఈ నేల తనువంతా గాయాల, చిగురించెను రెమ్మల వెన్ను తట్టే అమ్మల, అలల మీద సాగుతున్న నావలా, పాట పల్లెల్లో ప్రవహించెను ఏరులా.
ఫస్ట్ మనం బోనం పాటతోనే సురువు చేసుకొని తర్వాత నీ మాట నీ పాట సురువు చేసుకుందాం.
రేణుకా ఎల్లమ్మ పందిరి వేయంగా, రేణుకా ఎల్లమ్మ పందిరి వేయంగా, పందిరి మీదాడింది నాగు, పందిరంచు మీదాడింది నాగు, పందిరి మీదాడింది నాగు, పందిరంచు మీదాడింది నాగు. రేణుకా ఎల్లమ్మ సీరలు గట్టంగా, రేణుకా ఎల్లమ్మ సీరలు గట్టంగా, సీర మీదాడింది నాగు, సీరంచు మీదాడింది నాగు, సీర మీదాడింది నాగు, సీరంచు మీదాడింది నాగు. రేణుకా ఎల్లమ్మ గాజులు దొడుగంగ, రేణుకా ఎల్లమ్మ గాజులు దొడుగంగ, గాజు మీదాడింది నాగు, గాజంచు మీదాడింది నాగు, గాజు మీదాడింది నాగు, గాజంచు మీదాడింది నాగు.
ఫస్ట్ అంటే ఏ పాట పాడినావు స్కూల్లో? ఫస్ట్
దేశభక్తి గీతం పాడేదాన్ని స్కూల్లో. మన దేశం భారతదేశం, మన భావం సమైక్యత గానం, వందనాలు మన భారతావనికి, అభివందనాలు నవభారతాయుగానికి. పచ్చని పైరులతో పరవశించే దేశం, గలగల పారే జీవనదులున్న దేశం, కృష్ణమ్మ తరగలతో త్యాగయ్య రాగాలతో పరవశించి పులకరించి పావనమైన దేశం మన దేశం భారతదేశం, మన భావం సమైక్యత గానం.
మీరు స్కూల్లో పాటలు పాడితే అందరు సపోర్ట్లు కొట్టిరా?
అవును, మంచిగా ఉంది, వాయిస్ బాగుంది, చాలా బాగుంది అని చెప్పేసి మెచ్చుకుంటుండే.
మంచిగా మెచ్చుకున్నారా? నేను మా స్కూల్లో నేను పాట పాడితే పద్యం పాడినావు సరే పాట పాడవా అన్నారు తెలుసా.
అట్లా
అందుకే తర్వాత నుంచి ఎప్పుడు స్కూల్లో పాటలు పాడుడు చేయలే ఇక నేను.
నువ్వు మాట్లాడితే ఇంకా అందంగా ఉంటుంది.
అబ్బా విన్నారా చారి గారు?
అట్లా దేశభక్తి గీతాలు స్కూల్లో పాడిన తర్వాత అప్పటి నుంచి వాయిస్ బాగుందని చెప్పేసి తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు వేదికలెక్కి పాడడము.
స్కూల్ నుంచి పాడారు.
అట్లా మాకు గోదావరిఖనిలో దైనర్ సింగ్ అంకుల్ అని మాకు గురువు ఉంటారు. అంకుల్ మాకు బాగా ఎంకరేజ్ చేసిండ్రు. మా సార్ విజయానంద్ సార్, చాలా మంచి వాయిస్ ఉంది కదా పద్మావతి, నువ్వు పాడు స్టేజీల మీద అని చెప్పేసి నన్ను తీసుకెళ్ళడము. అట్లా వేదికల మీద పాడి ధూమ్ధామ్ వేదికల మీద అట్లా స్టార్ట్ చేసిన.
ఇట్లా ఆడపిల్లని స్టేజ్ ఎక్కి పాట పాడిస్తున్నాం అంటే అంత ఈజీగా ఒప్పుకోరు. అమ్మ నాయన ఒప్పుకున్నా పక్కన వాళ్ళు పొడిచేటోళ్ళు మస్తు మంది ఉంటారు కదా.
చాలా ఎదురైనాయి.
అట్లా అమ్మ నాన్న వాళ్ళు ఎట్లా సపోర్ట్ చేసినారు?
వాస్తవానికి చెప్పాలంటే నాన్న అమల్ పని, మిల్లులో అమలు పని చేస్తాడు. రోజు పోతేనే ఇల్లు గడవాలి.
ఇల్లు గడవాలి,
అట్లాంటిది నాకు రోజు ప్రోగ్రామ్స్కి నన్ను తిప్పాలి అన్నా కానీ, అప్పుడు ఉద్యమం ఏంటిది అని అంటే సొంతంగా మా డబ్బులతోటి సొంతంగా స్వచ్ఛందంగా వెళ్ళి చేయడమే తప్ప ఆశించి చేసింది ఏది లేదు. ఆ టైంలో నన్ను ప్రోగ్రామ్స్కి నాకు ఇంట్రెస్ట్, నాకు చెల్లెకి పాడాలి డ్యాన్స్ వేయాలన్న ఇంట్రెస్ట్ ఉండే.
పాడాలి.
నువ్వు తీసుకపోవు, నీ వల్ల ఎట్లయితుంది నాన్న, నువ్వు పని చేసుకుంటావు మిల్లులో, నువ్వు పని వదిలిపెట్టుకొని మాతోటి ప్రోగ్రామ్కి వస్తే ఇల్లు పరిస్థితి ఏంది, నువ్వు తీసుకెళ్ళలేవు, నువ్వు తిప్పలేవు అని చెప్పేసి నేను నాన్నతోని అడిగితే, లేదు బిడ్డ నీకు ఇంత ఇంట్రెస్ట్ ఉంది, నీకు ఇంత మంచి గొంతుంది, నేను తిప్పి చూపిస్తా, నేను ఇలా కూలి పని చేసుకునేటోనే కావచ్చు, నేను నిన్ను తిప్పి 10 జిల్లాలు తిప్పి నీకు ఒక మంచి పేరు తీసుకొస్తా అని చెప్పేసి చెప్పిన మాట ఇప్పటికీ నాకు గుర్తు.